అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? శుద్ధ హృదయుల ఎడల దయాళుడవైన దేవా స్తోత్రములు. మహారక్షణ కలుగజేయ దేవా స్తోత్రములు. సముద్రమును పాయలుగా చేసిన దేవా స్తోత్రములు. బుగ్గలను నదులను పుట్టించిన దేవా స్తోత్రములు. సూర్యచంద్రులను నిర్మించిన దేవా స్తోత్రములు. దయగల దేవుడు శుద్ధ హృదయుల పట్ల దయాళుడై ఉన్నాడు. ఆయన నమ్ముకున్న వారి పట్ల దయ చూపిస్తాడు. దేవుడు చేసిన అనేక కార్యములను కీర్తనకారుడు జ్ఞాపకం చేసుకొంచున్నాడు. ఐగుప్తు నుండి తన ప్రజల విమోచన సందర్భముగా దేవుడు చేసిన కార్యములను వివరించుచున్నాడు. దేవుని రక్షణ కొరకు ప్రార్థించుచున్నాడు. దేవుడు ప్రార్థనలకు జవాబు ఇచ్చుటలో ఆలస్యము చేయునేమో కానీ అలక్ష్యము చేయడు. అట్టి దయాళుడైన దేవునికి మనము ప్రార్థించుకుందాము. ప్రార్థన. కృపా కనికరం గల దేవా, మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు నాయన. నా ప్రభ నాయన, దయాళుడు అయిన నా తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. మహారక్షణ కలుగజేసే దేవా, మీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాయన. శుద్ధ హృదయాల పట్ల నా ప్రభ వారి ప్రార్థనను అంగీకరించే దేవుడు అయినందుకు స్తోత్రాలు నాయన. మా ప్రార్థనలు మా మనవులను కూడా అంగీకరించమని, మా పట్ల మీ మహాకృపను చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.